మెడ్సీ ఐవీఎఫ్ ఉచిత సంతాన సాఫల్య చికిత్స శిబిరం ఏప్రిల్ పదిహేను నుండి మే పదిహేను వరకు.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. ఎన్నికల సమయంలోనే రాజకీయ నాయకుల అసలు ఆస్తుల విలువలు బయటకు వస్తాయి. అలానే మన దేశంలో ఏ రాజకీయ పార్టీ నాయకుడి ఆస్తుల విలువ తెలుసుకోవాలన్నా కానీ ఎన్నికల సమయంలో సమర్పించేటువంటి అఫిడవిట్లు పరిశీలించాల్సిందే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నామినేషన్ల పర్వం మొదలైంది. అలానే తెలంగాణ రాష్ట్రంలోనూ నామినేషన్ల పర్వం మొదలైంది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా వాడి వేడి ఉన్నటువంటి పరిస్థితి. అలానే కడప లోక్సభ స్థానానికి సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంధువు వైఎస్ అవినాష్ రెడ్డి చుట్టూ రాజకీయం నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే వైఎస్ షర్మిలారెడ్డి ఆయన పైన బరిలో దిగడం కూడా ఇప్పుడు ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఇలాంటి సమయంలో వైఎస్ అవినాష్ రెడ్డి సబ్మిట్ చేసినటువంటి డాక్యుమెంట్ వివరాలు బయటకు వచ్చాయి. ఆ అఫిడవిట్లో ఆయన ఏ ఏ అంశాలను ప్రస్తావించారు, ముఖ్యంగా ఆయన ఆస్తుల విలువ నూట పదహారు శాతం పెరిగినట్టుగా చెబుతున్నారు. ఈ అంశాలను ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎన్నికలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చిన వెంటనే అందరూ కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా అసెంబ్లీ అలానే లోక్సభ స్థానాలకి నామినేషన్లు వేసేటువంటి ప్రక్రియ మొదలైంది. ఈ క్రమంలో కడప లోక్సభ స్థానానికి పోటీ చేస్తున్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి తన నామినేషన్ సబ్మిట్ చేశారు. దానిలో ఆయన ఆస్తుల వివరాలను పొందుపరిచారు. మొత్తంగా అవినాష్ రెడ్డి ఆస్తుల వివరాలు ఈసారి నలభై కోట్లకు చేరినట్టుగా అందులో పేర్కొన్నారు. అంటే రెండు వేల పంతొమ్మిది లెక్కలు చూస్తే కనుక రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది కోట్లు మాత్రమే వైఎస్ అవినాష్ రెడ్డి ఆస్తులు ఉన్నట్టుగా చూపించారు. అంటే ఈ ఐదేళ్లలో నూట పదహారు శాతం ఆయన ఆస్తుల విలువ పెరిగింది. సో ఈ అంశాలతో కూడినటువంటి డాక్యుమెంట్స్ని ఎన్నికల అధికారులకి వైఎస్ అవినాష్ రెడ్డి సబ్మిట్ చేశారు. ఆ వివరాలను కూడా ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. వైఎస్ అవినాష్ రెడ్డి కడప లోక్సభ బరిలో ఉన్నారు. అలానే జగన్మోహన్ రెడ్డి బంధువు కావడం, ఆ నియోజకవర్గం చుట్టూ రాజకీయం రావడం, ముఖ్యంగా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు నేపథ్యంలో చర్చ ఎక్కువగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన సమర్పించినటువంటి అఫిడవిట్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఇది ఆయన సమర్పించినటువంటి అఫిడవిట్కి ప్రమాణ పత్రంగా చెప్తారు దీన్ని. అంటే ఆయన సబ్మిట్ చేసినటువంటి వివరాలన్నీ కూడా వాస్తవమైనటువంటి వివరాలు అనేటువంటి అంశంతో ఈ ఈ డాక్యుమెంట్ని ఖచ్చితంగా ప్రతి అభ్యర్థి కూడా సబ్మిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది Y S Avinash Reddy son of Bhaskar Reddy ఆయన పేరిట తీసుకున్నటువంటి అఫిడవిట్ ఇది. ఆయన తన ఆస్తుల వివరాలకు సంబంధించి ఇచ్చినటువంటి ప్రమాణ పత్రం ఇది. సో ఇప్పుడు ఆయన ఆస్తుల వివరాలకు సంబంధించి ఏ అంశాలు ఇందులో పొందుపరిచారో ఒకసారి మనం చూద్దాం. ఇది చూస్తే కనుక ఆస్తులకి సంబంధించి ఆయన అలానే ఆయన భార్యకి సంబంధించినటువంటి ఆస్తుల వివరాలను కూడా ఇందులో ప్రస్తావించారు. జ్యువెలరీ, ముఖ్యంగా బంగారు ఆభరణాలకు సంబంధించినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డికి చూస్తే మూడు వందల యాభై ఐదు గ్రాముల బంగారం ఉంది. అంటే ఇరవై మూడు లక్షల పదకొండు వేల రూపాయలు విలువ చేసేటువంటి బంగారం. అలానే ఆయన భార్యకి చూస్తే పదమూడు వందల గ్రాములు, అంటే ఎనభై ఐదు లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయలు విలువ చేసేటువంటి బంగారం. ఇదంతా కూడా బంగారానికి సంబంధించినటువంటి వివరాలు ఇవి. ఇక ఇతర అసెట్స్ ఏమీ లేవని చెప్పని పెట్టారు. ఓవరాల్గా అసెట్స్కి సంబంధించినటువంటి లెక్కలు ఇవి. అలానే ల్యాండ్ విషయంలో చూస్తే కనుక అగ్రికల్చర్ ల్యాండ్కి సంబంధించి మూడు చోట్ల భూమి ఉన్నట్టుగా ఆయన పేర్కొన్నారు వైఎస్ అవినాష్ రెడ్డి. ఆయన భార్యకి సంబంధించి నాలుగు చోట్ల ల్యాండ్ ఉన్నట్టుగా పేర్కొన్నారంటే కేతేపల్లి, అలానే అహోబిలం, అలానే పాలెంపల్లి, గూడూరు, పాలెంపల్లి ఏరియాస్లో ల్యాండ్ ఉన్నట్టుగా పేర్కొన్నారు. ఇది స్థిరాస్తులకు సంబంధించినది, బంగారానికి సంబంధించినటువంటి వివరాలు. ఇక అలానే ఇతర వివరాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఒకసారి చూద్దాం. ఇది మిగతా అఫిడవిట్కి సంబంధించి ఆయన సబ్మిట్ చేసినటువంటి పర్చేజ్ ఆఫ్ ప్రాపర్టీ, అంటే కాస్ట్ ఆఫ్ the property, ప్రాపర్టీల విలువని ఇందులో మెన్షన్ చేశారు. వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి ఆస్తుల విలువ, అలానే ఆయన భార్యకి సంబంధించినటువంటి ఆస్తుల విలువ తొంభై ఐదు లక్షల ఐదు వేల నాలుగు వందల రూపాయలుగా తేల్చారు. ఇక ఇన్వెస్ట్మెంట్స్, ఇతర అంశాలపైన చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి కూడా కోటి ఎనభై రెండు లక్షల రూపాయల వరకు ఇన్వెస్ట్మెంట్స్ ఉన్నట్టుగా చెప్పారు. మొత్తంగా చూస్తే కనుక నాలుగు కోట్ల, అంటే టోటల్ మార్కెట్ వాల్యూ వీటన్నిటిని ఈ ఆస్తులు వీటన్నిటిని కలిపి చూస్తే కనుక నాలుగు కోట్ల పదకొండు లక్షల పంతొమ్మిది వేల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తులు తన పేరు ఉన్నాయి. అలానే తన మార్కెట్ వాల్యూ వాటిని చూస్తే కనుక ఇరవై ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల పైన విలువ చేసేటువంటి ఆస్తులు ఉన్నాయి. సో ఆయన భార్యకి సంబంధించినవి కూడా ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షల విలువ చేసేటువంటి ఆస్తులు ఉన్నాయి. సో ఇది అఫిడవిట్లో దాఖలు చేసినటువంటి అంశాలు. అంటే వీటి market value plus assessment value ఇవి రెండు కూడా విడివిడిగా సబ్మిట్ చేయడం అనేది మనం ఆల్రెడీ బ్యాంకు లావాదేవీ, ముఖ్యంగా రిజిస్ట్రేషన్ లావాదేవీలు చేసిన వాళ్ళందరికీ కూడా వాటి వాల్యూస్ అన్నీ కూడా తెలుస్తాయి. అది ఓవరాల్గా ఆయన సబ్మిట్ చేసినటువంటి డాక్యుమెంట్స్ వివరాలు చూస్తే మొత్తం నలభై కోట్ల రూపాయల వరకు ఆయన ఆస్తుల లెక్క చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు అవినాష్ రెడ్డి చుట్టూ వివేకానంద రెడ్డి కేసు ఉచ్చు బిగుసుకుంటూ ఉండడం, అలానే ఆయన గత ఐదేళ్లలో ఏం చేశారనేటువంటి అంశం పైన కూడా ఆయనకి సంబంధించినటువంటి అఫిడవిట్ల పరిశీలన చురుకుగా జరుగుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఆయన ఆస్తుల వివరాలు బయటకు వచ్చినటువంటి వివరాలు, అఫిడవిట్లో పేర్కొన్నటువంటి వివరాలు ఇవి. మొత్తంగా నూట పదహారు శాతం గత ఐదేళ్లలో అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి ఆస్తుల వివరాలు, ఆస్తుల విలువ పెరిగినట్టుగా ఆయన అఫిడవిట్లో పేర్కొన్నారు. ఇది ఆయన అఫిడవిట్ సారాంశం.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.